అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నాగరాజు. ఇప్పుడు ప్రధానమైన అంశం తెలంగాణ రాష్ట్రంలో ఖైరతాబాద్ ఉప ఎన్నిక. ఖైరతాబాద్ ఉప ఎన్నిక వస్తుందా? వస్తే ఎవరు పోటీ చేస్తారు? ఏ పార్టీ పోటీ చేస్తుంది? ఏ అభ్యర్థికి గెలిచే అవకాశాలు ఉంటాయి? అసలు ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఎవరు పోట ప్రధానంగా పోటీ పడే అవకాశం ఉంటుంది? ఎవరి మధ్య టఫ్ వాతావరణం ఉండే అవకాశం ఉంటుంది? ప్రధానంగా ఈ ఖైరతాబాద్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం దానం నాగేందర్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు దానం నాగేందర్ గారు ఖైరతాబాద్ నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా పి జనార్దన్ రెడ్డి గారు కాన్స్టిట్యున్సీ, ఆ తర్వాత విడిపోయిన తర్వాత జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ సపరేట్ అవ్వడం జరిగింది, ఖైరతాబాద్ సపరేట్ అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి దానం నాగేందర్ గారు ఎమ్మెల్యే కొనసాగుతున్నారు. వీళ్ళిద్దరి మధ్య కూడా రేపు రాబోయే ఎన్నికల్లో ఉప ఎన్నిక జరిగినట్లయితే మాత్రం వీళ్ళు ఏ పార్టీ నుంచి పోటీ చేసినా సరే మాత్రం ఒకే పార్టీ నుంచి పోటీ చేసే అవకాశం లేవు కాబట్టి వేరు వేరు పార్టీల నుంచి పోటీ చేస్తే మాత్రం ఇద్దరికి టఫ్ వాతావరణం ఉంటుంది. రెండు పార్టీల నుంచి వీళ్ళిద్దరూ ఒకే ఒకే పార్టీలో ఉండే అవకాశాలు లేవు. సో రెండు పార్టీల నుంచి వాళ్ళు పోటీ చేసినప్పుడు ఖచ్చితంగా టఫ్ వాతావరణం ఉంటుంది. ఆ టఫ్ వాతావరణం ఏ రకంగా ఉంటుంది, ఎందుకు ఉంటుంది కూడా మీకు విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం దానం నాగేందర్ గారు దానం నాగేందర్ గారు ప్రధానంగా ఆసిఫ్ నగర్ నియోజకవర్గం నుంచి ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో కూడా ఆసిఫ్ నగర్ నుంచి ఆయన గెలిచారు మూడు సార్లు ఎమ్మెల్యేగాను. ఖైరతాబాద్ నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఇక్కడ కూడా మూడు సార్లు గెలిచారు. సుమారుగా ఆరు సార్లు దానం నాగేందర్ గారు ఎమ్మెల్యేగా కొనసాగారు సుమారుగా ఖైరతాబాద్లో మూడు సార్లు. ఇప్పుడు ప్రధానంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు చూసుకున్నట్లయితే మాత్రం విష్ణువర్ధన్ రెడ్డి గారు రెండు వేల ఏడులో పి జనార్దన్ రెడ్డి గారు చనిపోయినప్పుడు ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వచ్చినప్పుడు ఈ ఉప ఎన్నికలో రెండు వేల ఎనిమిదిలో విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేసి ఆ ఉప ఎన్నికలో గెలవడం జరిగింది. ఆ తర్వాత జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఖైరతాబాద్ నియోజకవర్గం విడిపోయింది కాబట్టి అనేక అంటే ఆ ఏవైతే మనకి నియోజకవర్గాలు ఉంటాయో అవి విభజన జరిగింది. పటాన్చెరు సంగారెడ్డి కూడా అప్పుడే విభజన జరిగింది. ఈ జూబ్లీహిల్స్ ఖైరతాబాద్ కూడా అప్పుడే జరిగింది రెండు వేల తొమ్మిదిలో. సో ఆ టైంలో జరిగినప్పుడు మొట్టమొదట రెండు వేల తొమ్మిదిలో కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేయడం జరిగింది, గెలవడం జరిగింది, పి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి కాకుండా అజరుద్దీన్ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి అప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి గారికి పి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు కాబట్టి ఖైరతాబాద్ ఈ జూబ్లీహిల్స్ రెండు నియోజకవర్గాల్లో కూడా ఆయనకి పి జనార్దన్ రెడ్డి గారు అభిమానులు ఉన్నారు. సనత్ నగర్లో కూడా పి జనార్దన్ రెడ్డి గారు అభిమానులు ఉన్నారు, ఖైరతాబాద్లో ఉన్నారు, అదేవిధంగా జూబ్లీహిల్స్లో ఉన్నారు, పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, సంగారెడ్డిలో ఉన్నారు, బాలనగర్లో కూడా ఉన్నారు. ఎందుకంటే పి జనార్దన్ రెడ్డి గారు ఒక కార్మిక నాయకుడిగా సుదీర్ఘంగా అంటే అనేక కార్మిక వర్గానికి ఆయన దగ్గరగా ఉండడం, అనేక ట్రేడ్ యూనియన్స్ స్థాపించడం, అనేక మంది ఎంప్లాయీస్కి కార్మికులకి ఆయన చాలా అంటే ఒక ధైర్యం ఇవ్వడం జరిగింది. మేనేజ్మెంట్ తోటి నిలబడి తలబడి కార్మికులకి న్యాయం చేసిన వ్యక్తిగా పి జనార్దన్ రెడ్డి గారికి చాలా పెద్ద పేరు ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత ముఖ్యమంత్రి అవ్వాల్సిన వ్యక్తి పి జనార్దన్ రెడ్డి గారు. సో పి జనార్దన్ రెడ్డి గారు కూడా ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ చాలా గ్రిప్ ఉంది. సో ఆ వాతావరణం కూడా ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో చూపించే అవకాశం ఉంటుంది. మన జూబ్లీ ఎలక్షన్లో కూడా చాలా మంది పీజేఆర్ గారి అభిమానులు కూడా కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్ గారు కూడా ఓటు వేయడం జరిగింది. సో ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగిన అంశం. కానీ ఇదే అంశం అన్ని నియోజకవర్గాల్లో జరుగుతుందనడానికి లేదు. కొన్ని కొన్ని నియోజకవర్గాలు కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్, కొన్ని అంశాలు ఉంటాయి. కాబట్టి పీజేఆర్ గారు ఏదైతే కార్మిక వర్గానికి మొదటి నుంచి ఉన్నారో ఇదే పి పీజేఆర్ పి జనార్దన్ రెడ్డి గారి శిష్యులు మనకి పటాన్చెరు కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, బాలనగర్ కావచ్చు, జీడిమెట్లు కావచ్చు, అనేక ఇండస్ట్రియల్ ఏరియాలో పెద్ద పెద్ద యూనియన్ లీడర్గా కొనసాగుతున్నారు. వాళ్ళ ఎలక్షన్స్ లో కూడా నన్ను పిలిచారు చాలాసార్లు. పి జనార్దన్ రెడ్డి గారి శిష్యులు, పి జనార్దన్ రెడ్డి గారి శిష్యులు కూడా యూనియన్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కూడా తమ్ముడు నారాజు రా అని చెప్పి నన్ను పిలిచి ఏ యూనియన్ గెలుస్తుంది, ఎందుకు గెలుస్తుంది, మేము ఎలా అంటే ఎలక్షన్స్ కండక్ట్ చేసేటప్పుడు మేము ఏ రకంగా ఉండాలి అనే సలహా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో రేపు గేట్ మీటింగ్ అంటే యూనియన్ మీటింగ్ అంటే కూడా నైట్ కూడా నాకు నేను ఫోన్లో కూడా మీరు గెలుస్తారు, భయపడాల్సిన అవసరం లేదని చెప్పినప్పుడు కూడా వాళ్ళు గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. కేవలం రాజకీయ అంశాల మీద కాకుండా ట్రేడ్ యూనియన్లో కూడా ఈ ఇండస్ట్రీలో గేట్ మీటింగ్లు పెట్టినప్పుడు, యూనియన్ మీటింగ్స్ పెట్టినప్పుడు కూడా నన్ను పిలుస్తారు. నా సలహాలు కూడా చాలా మంది తీసుకున్నారు. అందులో ఎస్పెషల్లీ పి జనార్దన్ రెడ్డి గారి శిష్యులు కూడా చాలా సీనియర్లు, అంటే పి జనార్దన్ రెడ్డి గారితో పనిచేసి ఈరోజు సుమారుగా ఇండస్ట్రీ ఏరియాలో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ప్రైవేట్ ఇండస్ట్రీలో యూనియన్ లీడర్గా కొనసాగుతున్న అనేక మంది నా నాకు పరిచయాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా నేను అనేక రకాలుగా సలహాలు సూచనలు కూడా చేశాను. అలాగే వాళ్ళు కూడా సక్సెస్ అవ్వడం జరిగింది, వాళ్ళు కూడా గెలవడం జరిగింది. ఈరోజు కార్మిక వర్గానికి వాళ్ళ ఒక ధైర్యం, భరోసా, వీళ్ళు లీడర్గా కొనసాగడం వల్ల కార్మిక వర్గానికి ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా వీళ్ళందరూ చూసుకుంటారు. సో అలాంటి పి జనార్దన్ రెడ్డి గారి కుమార్ విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా ఖైరతాబాద్లో మంచి గ్రాఫ్ ఉండే అవకాశం ఉంటుంది. దానం నాగేందర్ గారు మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, విష్ణువర్ధన్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. కాబట్టి కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్ ఆ యాంగిల్లో కూడా మనం చూసే అవకాశం ఉంటుంది. సో రేపు ఏ పార్టీ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇస్తారని నేను భావిస్తున్నాను. దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారని నేను భావిస్తున్నాను. మరి ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారా, నేను అన్నట్టు ఈయన బీఆర్ఎస్ పార్టీ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తారా? చేస్తే అప్పుడు ఫ్యాక్టర్స్, అప్పుడు అంశాలు ఏ రకంగా ఉంటాయి, ఎవరికి గెలుపు అవకాశాలు ఉంటాయి అనేది నేను విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను.